నమస్తే, నేను మీ Zhade Laxman. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా సర్పంచ్ ఎలక్షన్ల హడావుడి కొనసాగుతుంది. ప్రజెంట్ అయితే మనం నిర్మల్ జిల్లా కుబీర్ మండల్ Malegam గ్రామానికి వచ్చాము. ఇక్కడ చూసిన మిత్రులారా, చాలా మంది సర్పంచ్ ఎలక్షన్లో బరిలో ఉన్నారు. ఇక్కడ ఎస్సీకి రిజర్వేషన్ రావడంతో నేను నువ్వా నేనా అన్నట్టు ఉంది. మరి చూద్దాం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సాంగే సట్వాజీ గారు ఉన్నారు. తను ఇంతకుముందు కూడా సర్పంచ్గా గెలవడం జరిగింది. మరి ఇంకా రెండోసారి బరిలో దిగారట. తనతో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్గా మీ పేరు ఇంట్రడక్షన్ ఇవ్వండి.
నా పేరు సాంగే సట్వాజీ, నిర్మల్ డిస్టిక్, Malegam గ్రామము. నేను ఇంతకుముందు రెండు వేల ఒకటిలో నాకు గ్రామ ప్రజలందరూ కలిసి భారీ మెజారిటీతో గెలిపించారు. అదేవిధంగా వాళ్ళు గెలిపించిన విధంగా నేను గ్రామానికి చాలా సహకారం చేసిన. ఫస్ట్ అయితే మన మొట్టమొదటగా Malegam గ్రామంలో మాకు ప్రైమరీ స్కూల్ ఉండే ఐదవ తరగతి వరకు, మరి మాకు ప్లేస్ కూడా చాలా తక్కువ ఉండే, అదేవిధంగా స్ట్రెంత్ కూడా బాగుండే. మరి వేరే విలే వేరే ఊర్లకు మా విద్యార్థులు పోవడం జరుగు జరుగుతుండే. అయితే చదువుకోవడానికి అదే దృష్టిలో ఉంచుకొని మేము మా గ్రామ పెద్దల సహకారంతో మూడు ఎకరాల చిల్లర భూమిని మా ఊరు పెద్దల సహకారంతో చందా రూపంలో ముందుకొచ్చి నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత చందా రూపంలో అందరి దగ్గర చందాలు చేసి మూడున్నర ఎకరాల భూమి కొనడం జరిగింది నేను సర్పంచ్ అయిన తర్వాత.
చదువుకోవడానికి ఓకే.
అయితే ఇప్పుడు మాకు హై స్కూల్ కావడం జరిగింది. హై స్కూల్ అందరూ గవర్నమెంట్ ల్యాండ్ లేదు.
అంటే ఇంతకుముందు గవర్నమెంట్ ల్యాండ్ లేకుండా అక్కడ
అయితే మేము ఊరి మీద అందరు కలిసి, ఊరు పెద్దలందరూ కలిసి మేము మూడున్నర ఎకరాల భూమి తీసుకొని మరి హై స్కూల్, ప్రైమరీ స్కూల్ అక్కడనే కట్టడం జరిగింది.
ఓకే
అదేవిధంగా మా పిల్లలు బయట పోకుండా అందరు ఇక్కడనే చదువుకుంటున్నారు. అది ఒక మా హయాంలో చేసినాం. ఇంకొకటి వాటర్ కానివ్వండి, ఓహెచ్ఎస్ ట్యాంక్ ఐదు లక్షలతో చేయడం జరిగింది.
ఓకే
సీసీ డ్రైన్స్, సీసీ రోడ్స్ మరియు ఫార్మేషన్ రోడ్స్ అన్నీ చేశాం. అదేవిధంగా ఇప్పుడు మాకు మండల్ కావాలని ఉంది. మా కాంగ్రెస్ గవర్నమెంట్
అంటే మీ గ్రామ గ్రామానికి మండలి చేయాలనుకుంటున్నారు.
మండల్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఇప్పుడు దాదాపు ఏ మండల్లో కూడా ఎన్ని గ్రామ పంచాయతీ లేవు. ఇప్పుడు దగ్గర దగ్గర నలభై ఒక్క గ్రామ పంచాయతీ ఉంది, ఎక్కడ లేదు ఇంత పెద్ద మండలం.
మండలం అవును.
అయితే అదేవిధంగా మేము గెలిచిన తర్వాత ఈ Malegam గ్రామానికి మండల్గా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నాం. తర్వాత అదేవిధంగా ఈ గ్రామంలో చాలా పెద్ద గ్రామము, పక్క విలేజ్లు కూడా బాగున్నాయి కాబట్టి ఒకటి కాలేజ్ కూడా పిల్లలు బయట పోకుండా చేస్తామని మాకు సర్పంచ్గా ఇప్పుడు గెలిపిస్తే మాకు ఫుట్బాల్ గుర్తు వచ్చింది. ఇప్పుడు మేము గెలిచిన తర్వాత మొట్టమొదటగా ఇక్కడ ఒక కాలేజ్ మరియు మండలం మేము ప్రయత్నం చేసి మా గవర్నమెంట్ ఉంది, రేవంత్ రెడ్డి హయాంలో కానీ నారాయణరావు పటేల్ హయాంలో కానీ మేము ఏర్పాటు చేస్తామని ఇది చేస్తున్నాం.
అంటే ముందు ముందుగా సర్పంచ్ గెలిచినప్పుడు స్కూల్ కట్టారు, ఇప్పుడు రెండోసారి గెలిస్తే ఖచ్చితంగా కాలేజ్ అంటే మండలి చేస్తా అని చెప్తున్నారు, హామీ ఇస్తా అని చెప్తున్నారు.
అవును, మండలి చేస్తాం. అవును,
మీలాంటి చాలా మంది హామీలు ఇచ్చి పక్కకు అయిపోతారు కదా, ఎలా నమ్మాలి జనాలు మిమ్మల్ని?
మేము హామీ ఇచ్చింది ఖచ్చితంగా నెరవేరుతాం. ఎందుకంటే మాకు పని చేసే పార్టీ ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ పార్టీ కాబట్టి మేము తప్పకుండా.
అట్లాగా సార్, ఇప్పుడు ఏంటంటే తెల్లంగిలు వేసుకుని మొత్తం అబద్ధాలే చెప్తున్నారు, సర్పంచుల మాటలు వినకండి, సోషల్ మీడియాలో మనం వైరల్ అవుతున్నాయి. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అవును, ఇప్పుడు మేము చెప్పేది అబద్ధం ఉండదు. ఎందుకంటే ఎవరు చేస్తారు చేయరు అనేది కాదు. కాకపోతే మేమేంది అంటే చెప్పక చేస్తాం. ఇప్పుడు మేము గ్రామ ప్రజలకు ఒక హామీ ఏంటిదంటే మేము ఇంతకు ముందు కూడా చాలా డెవలప్మెంట్ చేశాం.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు మేము కూడా చేసే విధంగా ప్రయత్నం కూడా చేస్తున్నాం మండలి కావాలని. అదేవిధంగా కాలేజ్ ప్రపోజల్స్ కూడా మేము అధిష్టానికి చెప్పడం జరిగింది.
ఎంత విద్యార్థులు ఎంత ఎంతమంది ఉంటారు ఇక్కడ నుంచి?
ఇక్కడ దాదాపు ఉంటారు దగ్గర దగ్గర మూడు వందల చిల్లర ఉంటారు చుట్టు చుట్టుపక్కల గ్రామాలు.
చుట్టుపక్కల గ్రామాలు అందరు కలిసి ఏంటంటే కాలేజ్ అవుతుంది ఒకటి ఆరామ్స్.
కాలేజ్ అవుతుంది,
అంటే ఇక్కడ నుంచి ఎక్కడ బైసకి వెళ్తారు అనుకుంటా.
బైన్సాకి వెళ్తారు, ఎక్కడనో దూరం దూరం వెళ్తారు.
అవును,
ఇక బోధన్ కానివ్వండి, నిజామాబాద్, చాలా ఇబ్బంది అవుతుంది
చాలా ఇబ్బంది అవుతుంది అనుకుంటా. సర్పంచ్ గెలిచిన తర్వాత ఎడ్యుకేషన్ని డెవలప్మెంట్ చేస్తా అని చెప్తున్నారు, విద్యని.
ఖచ్చితంగా. ఎందుకంటే మనకు పిల్లల భవిష్యత్తే మనకు ఇంపార్టెంట్ కాబట్టి మేము ఈ రెండు చేయాలనుకొని అనుకుంటున్నాం.
ఓకే, అవును. ఓకే సార్, మీకు పోటీ ఇక్కడ ఎవరైనా ఉన్నారా మరి మీ బరిలో? ఎలా ఇక్కడ గ్రామస్తులు మీరు నిలబడ్డారు కదా, మీకు ఎలా స్వాగతిస్తున్నారు?
గ్రామస్తులు చాలా మంచిగా సహకరిస్తున్నారు. మేము ఎట్లాగో భారీ మెజార్టీ తోటి గెలుస్తామని అనుకుంటున్నాం.
పోయినసారి మీరు గెలిచారు కదా, ఎప్పుడు అది?
రెండు వేల ఒకటిలో గెలిచాము.
ఎంత ఎంత మెజార్టీతో?
అప్పుడు దాదాపు నాలుగు వందల నలభై ఐదు మెజార్టీ తోటి గెలిచినాం.
మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు చాలా బాగుంది.
అంటే మీకు ఎంత వస్తాయి అనుకుంటున్నారు
మాకు దాదాపు మేము అనుకుంటున్నాం ఒక మూడు వందల మెజార్టీ తోటి గెలుస్తామని అనుకుంటున్నాం.
ఇప్పుడు? ఖచ్చితంగా మీ గుర్తు
అవును, ఖచ్చితంగా. మా గుర్తు ఫుట్బాల్ గుర్తు.
ఇదేనా సార్? చూపించండి.
ఇప్పుడు మా భార్య నిలబడ్డది సాంగే పుష్ప.
ఓకే, సాంగే పుష్ప.
మన గ్రామ పెద్దలందరూ సహకరిస్తే నేను తప్పకుండా ఈ నేను ఏవైతే మాట్లాడినానో అవి ఖచ్చితంగా చేసి తీరుతా అని హామీ ఇస్తున్నా.
Okay okay sir, thank you thank you all the best.
Thank you.
ఇదే అంటే మనం ఇంతకు ముందు కూడా చూసాం. ఎందుకోసం అంటే గ్రామం ప్రతి గ్రామంలో విద్య లేనిది చాలా గ్రామాలు అలాగే నిలకడ పో పోతున్నాయి. మరి ఖచ్చితంగా ఈయన మొదటిసారి గెలిచినప్పుడు ఆ స్కూల్ డెవలప్మెంట్ చేశారు. మరి రెండోసారి గెలిస్తే మండల్ వైజ్ గా అదే కాకుండా కళాశాల కూడా కట్టాలి అనుకుని తన అభిప్రాయానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో నడుస్తున్నప్పుడు జైభీం సార్ నిజంగా చాలా హ్యాపీగా ఉంది. చాలా ఇలాంటి ప్రతి ఒక్క సర్పంచ్ హయాంలో రావాలి. దయచేసి ఊరిని డెవలప్మెంట్ చేయాలంటే ఫస్ట్ మీరు విద్యని డెవలప్మెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు గ్రామస్తులు కూడా సహకారం ఉంటుంది, వాళ్ళు ఖచ్చితంగా మీకు సహకరిస్తారు కూడా. మరి చూస్తూనే ఉండండి కెమెరామెన్ సాయితో నేను మీ Zhade Laxman.